బంగారాజు గారు, నెల్లిమర్ల ఇన్ఛార్జి బంగారాజు గారు.
ఉత్తరాంధ్ర. రైట్, సెలవు.
ఇందాక నాగభూషణం అన్న ఒక మాట మాట్లాడినాడు, నువ్వు ఎట్లా పిలవలే మేము వచ్చినామని. మీకు అందరికీ పదే పదే చెప్తా ఉంటా నేను, మన ఊరికి సెలబ్రిటీ వస్తే we should make them to hold stay stay the stay here back. మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి నాగభూషణం అన్నకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే కేంద్రంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. ఈ క్షేత్రాన్ని ప్రసాద్ స్కీమ్లో పెట్టకపోతే అదే పనిగా నేను గజేంద్ర సింగ్ షెకావత్ గారితో మాట్లాడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి కన్సర్న్ తీసుకొని దీన్ని ఇంక్లూడ్ చేయించి డిపిఆర్ చేయిస్తున్నాము. That too with the K P M G.
Very good. Oh great.
ఎవరు కూడా ప్రసాద్ స్కీమ్లో కేపీఎంజీకి పోలా. మోరోవర్ మన ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారే మా క్షేత్రానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి ఒక జీవో విడుదల చేసినారు ఇప్పుడు గడిచిన మన ప్రభుత్వంలో. మళ్ళీ మొన్న పట్టుబట్టి నాకు ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి ఎన్నికల సందర్భంగా అడిగితే నేను అది చెప్పను కానీ ఇంపార్టెన్స్ ఇస్తా అన్నారు.
కొంచెం వెనక్కి రా.
అందులో భాగంగా లోకేష్ బాబు గారిని పంపించినారు పట్టుబట్టు వస్త్రాలు ఇవ్వడానికి.
కొద్దిగా వెనక్కి వచ్చి మా కొంచెం వెనక్కి వచ్చి.
వచ్చే రోజుల్లో నాగభూషణం అన్నకి మేము దైవ సన్నిధిలో మాటిస్తున్నాము, మీరు కాదు యావత్ సెలబ్రిటీస్, మన ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ ఎవరైతే ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తులు, ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు మా క్షేత్రానికి సందర్శించే రకంగా వాళ్ళకి ఉండే రకంగా తీర్చిదిద్దుతాం.
తప్పకుండా, thank you.